నెల తర్వాత మళ్ళీ కోతులకి అరటికాయలు పెడుతున్నాను. కార్తీక మాసం నెల అన్నాళ్ళు అరటికాయలు ఒక్కొక్క గెల వచ్చి 600, 700 చెప్పారండి ఒక్కొక్కటి. రెండు గెలలు కొందామంటే 1400, 1500 దాకా చెప్పారు. ఇంకా అందుకని వేరే వేరే ఐటమ్ అన్నీ పెట్టాను. ఇలా మొన్న బుధవారం కొని ఇలా గురువారం తీసుకొచ్చి కోతులకి ఆహారంగా రెండు గెలలు పెట్టాను. ఇలా బాగా పండిన తర్వాత తీసుకొచ్చి పెడితే కాయ వేస్ట్ పోకోకుండా తింటాయి. బాగా మాగిన తర్వాత పెడితే ఎట్ట ఒలుచుకొని తింటున్నాయి చూడండి కూర్చొని అవి కోతులు. ఓ పెద్దమ్మే, ఏడే నీ కొడుకు? అక్కడ కూర్చొని ఏం చేస్తున్నావా? పుల్లలు తీస్తున్నావా? నీ కొడుకు పెళ్లి సంబంధానికి పెళ్లి ఫోటోలు ఇస్తున్నాడు. నా కొడుకు పెళ్లి ఫోటోలు తీయడానికి పోయిండు. ఓ డాగ్ మామ, నువ్వు తీసే ఫోటోలు మంచిగా రావాలి. ఇదిగో చూడు, ఇక్కడ ఉండవు కూర్చొని. ఇదిగో ఈ ఫోటో మంచిగా ఉండాలి. చూడంగానే అమ్మాయి ఎట్లా ఉండాలి తెలుసా? జిల్లు అనిపించాలి అమ్మాయి మనసు. ఇదిగో ఈ ఫోటో, ఇదిగో అద్దంలో చూస్తున్న ఫోటో, ఇదిగో అద్దంలో చూసిన ఫోటో మంచిగా ఉండాలి. ఇక్కడ కూర్చొని తీసిన ఫోటో, ఇదిగో ఇట్లా జారి వచ్చి కింద కూర్చుంటున్నాను, అది చూడంగానే అమ్మాయి చూడంగానే ఫ్లాట్ అయిపోవాలని చూసే.
ఆగండి, ఆగండి.
కోతులకి ఇలా ఆహారం ఇస్తే, జాంకాయలు కాయలు కాయలకి ఇస్తే పాడు చేస్తాయి. ఇలా ముక్కలు తరిగి ఒక్కొక్కటి ముక్క ఒక్కొక్క ముక్క అన్నిటికి ఇచ్చామంటే వేస్ట్ కాకుండా తింటాయి. ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క అలా ఎయ్యి వేస్ట్ కానీకుండా ఒక్క ముక్క కూడా పోనీకుండా తింటాయి.